కర్త జీవులను తమ తమ కర్మానుసారం ఆడించును. జరగనిది ఎవ్వరు ఎంత ప్రయత్నించినా జరగదు, జరిగినది ఎవరు ఎంత ప్రయత్నించినా జరిగే తీరును. ఇది తథ్యం. కనుక MounameUttamam. మన జీవిత గమనంలో మన ప్రమేయం నిమిత్త మాత్రమే. మనం అనుకుంటున్న నేను చేస్తున్నాను, నేను నిర్ణయిస్తున్నాను అనేది కేవలం మనసు యొక్క కల్పన మాత్రమే. నిజమైన కర్త ఆ దివ్య చైతన్యం, మనం కేవలం సాక్షులు మాత్రమే అనే సత్యాన్ని గుర్తించిన క్షణంలోనే మన మనసు ప్రశాంతతను పొందుతుంది. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధన ప్రకారం జీవితం మన చేతుల్లో ఉండదు. మన చేతుల్లో ఉన్నది చిత్తశుద్ధి, మౌనం, సాక్షిత్వం. జరిగే ప్రతి సంఘటన వెనుక దైవ సంకల్పం ఉంటుంది. కాబట్టి మన అహంకారాన్ని విడిచిపెట్టి కేవలం మౌనంగా సాక్షిగా ఉండడమే శ్రేయస్కరం. అప్పుడు మనం తెలుసుకుంటాం జీవితం ఒక నాటకం లాంటిది అని, అందులో మన పాత్ర సాక్షి మాత్రమే అని. మన శరీరం, మన మనస్సు, మన పరిసరాలు ఇవి అన్నీ కర్మల లీలా భాగాలు. జీవితంలో కలుసుకునే ప్రతి వ్యక్తి, జరిగే ప్రతి సంఘటన మన కర్మ ఫలితమే. ఈ సత్యాన్ని అంగీకరించినప్పుడు మనలో కలత తగ్గుతుంది. ఇది నా కర్మానుసారం అనే భావన మనలో శాంతిని ఇస్తుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటన మన శ్రేయస్సు కోసమే. మనకు అర్థం కాకపోయినా ప్రతి సంఘటన వెనుక ఒక బోధ దాగి ఉంటుంది. భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్తారు, జరిగినది దైవ సంకల్పమే, అది నీలోని బంధనాలను తొలగించడానికి అని. ఈ దృష్టితో జీవించేవాడు ఇక బాధపడడు. అతడు ప్రతి అనుభవాన్ని సాక్షిగానే చూస్తాడు. ఇది కూడా లీల, ఇది కూడా ఒక పాఠమే అని భావిస్తాడు. ఒక విత్తనం నేలలో నాటినప్పుడు అది చీకటిలో పుడుతుంది. మనకు ఆ చీకటి కఠినంగా అనిపించినా ఆ చీకటిలో నుంచే ఒక కొత్త జీవితం పుడుతుంది. అలాగే మన కర్మానుభవాలు కూడా మనకు కొత్త జ్ఞానం పుట్టిస్తాయి. జీవితం ఒక నదీ ప్రవాహం. ఆ ప్రవాహం కర్మానుసారం. రాళ్ళు, మలుపులు, ఎగుడు దిగుడులు ఇవన్నీ భాగాలే అందులో. మన ప్రయత్నం, మన ఆలోచనలు నీటి ప్రవాహంలో కదిలే చిన్న బిందువులు లాంటివి. మన ప్రయత్నంతో ప్రవాహాన్ని మార్చలేము కదా. కానీ మనం ప్రవాహంలో ఎలా మేళవిస్తామో అదే మన శాంతిని నిర్ణయిస్తుంది. మన ప్రయత్నం ఒక దీపంలా దారిని చూపిస్తుంది, కానీ గమ్యం దైవ సంకల్పమే కదా.
నదిలో తేలుతూ ఉన్న ఒక ఆకు దాని దిశను నిర్ణయించదు. ప్రవాహం ఒకటి దాని గమ్యానికి తీసుకువెళుతుంది. అలాగే మన జీవితము కూడా దిశను నిర్ణయించేది దైవ సంకల్పమే. మన చేతుల్లో ఉన్నది కేవలం చిత్తశుద్ధి, మౌనం, సాక్షిత్వం. మన ఆలోచనలను వదిలి ప్రవాహాన్ని చూడడాన్ని నేర్చుకుంటే మన సాక్షిత్వంలో శాంతి పుడుతుంది. మౌనం అంటే మాటల లేని నిశ్శబ్దం కాదు. మౌనం అంటే మనం ఏమి చేయలేమో తెలుసుకోవడం, దైవ సంకల్పాన్ని అంగీకరించడం. ఇలా మన మనస్సులో కలత తగ్గి ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో ఆత్మను సాక్షిగా పరిశీలించే అవగాహన వస్తుంది. అప్పుడు మౌనంలో నేను ఎవరు అనే ప్రశ్న జన్మిస్తుంది. ఆ ప్రశ్న మనల్ని నేరుగా ఆత్మవైపు నడిపిస్తుంది. సమస్త భ్రమలు తొలగి ప్రత్యక్ష జ్ఞానం పుడుతుంది. జీవితాన్ని ఒక నదిలా చూడాలి. ప్రతి మలుపు ఒక సందర్భం, ప్రతి అల ఒక భావన. నీవు సాక్షిగా నిలబడితే ప్రవాహం మనలో భయాన్ని రాకుండా చేస్తుంది. జరగనిది జరగదు, జరిగినది కర్మానుసారం. చిత్తశుద్ధి, మౌనం, సాక్షిత్వం ఇవే మన సాధన. మోక్షం యొక్క మొదటి క్షణం ఇక్కడే సాకారమవుతుంది. భగవాన్ చెప్పినట్లు MounameUttamam. మౌనంలో లీనమవ్వండి, ఎక్కడే మీ మోక్షం మొదలవుతుంది అని. కానీ ఈ రోజులలో ప్రతి ఒక్కరూ చదువు, ఉద్యోగం, సంపాదన అనే ఊబిలో అన్నీ నేను చేస్తున్నాను, ఫలితం తప్పనిసరిగా రావాలి అని భావిస్తూ విపరీత ఒత్తిడిలో ఉంటున్నారు. ఫలితం రాకపోవడంతో శాంతిని కోల్పోతున్నారు. అత్యాశలో ఆనందాన్ని కూడా కోల్పోతారు. కానీ నిజమైన శాంతి మన చేతిలోనే ఉంది. అది చిత్తశుద్ధి, సాక్షిత్వం, మౌనంలో. భగవాన్ చెప్పినట్లు ఫలితం మన చేతిలో లేదు. మన చేతిలో ఉన్నది మన చిత్తశుద్ధి, మనం గమనించే సామర్థ్యం, మనం సాక్షిగా ఉండడం. ఈ గుర్తింపులోనే మనసు నిశ్శబ్దం అవుతుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
Arunachal Shiva, Arunachal Shiva.